నమస్తే అండి.
సార్, ఏ గవర్నమెంట్ వస్తుందంటున్నారు, టీడీపీ, వైసీపీ?
ఖచ్చితంగా టీడీపీ వస్తుందండి.
ఎట్లా చెప్తున్నారు?
జమ్మలమడుగులో భూపేష్ రెడ్డి గారు తెలుగుదేశం ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకునేటప్పుడే జమ్మలమడుగు నియోజకవర్గం ప్రజలు గెలుపు ఖాయం అని చెప్పేసి పేర్కొన్నారు. అదేవిధంగా ఇప్పుడు 1,20,000 మెజార్టీ తెప్పించడానికి ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అని జగన్ రెడ్డి గారికి ఇచ్చారు. కానీ వాళ్ళ నాన్న పరిపాలన ఏ విధంగా చేశాడో అదే విధంగా చేస్తాడని అనుకున్నారు ప్రజలు. కానీ ఈయన మాత్రం చేసిందంటూ ఏమీ లేదు. అభివృద్ధి శూన్యం. అసలు మన రాష్ట్రం, మన రాజధాని ఏదని చెప్పుకోవడానికి కూడా మేము ఒక యువతగా చాలా బాధపడుతున్నాము. ఇంత ఘోరాతి ఘోరంగా ఈ విధంగా రాష్ట్రాన్ని నాశనం చేశాడు. అదేవిధంగా మన జమ్మలమడుగులో సుధీర్రెడ్డి గారికి సుడిగాలి ఏ విధంగా వచ్చాదో ఆ విధంగా అవకాశాన్ని ఇచ్చారు సుధీర్రెడ్డి. కానీ ఆ అవకాశాన్ని వినియోగించుకోలేదు. ప్రజలకు, మన యువతకు ఇక్కడ ఉక్కు ఫ్యాక్టరీ కట్టిస్తా అని చెప్పి రెండు సార్లు వచ్చి టెంకాయ కొట్టారు. కానీ ఆ అభివృద్ధి చేసిందంటూ ఏమీ లేదు, శూన్యము. అదేవిధంగా ఎప్పుడో 15 సంవత్సరాల క్రితం ఈ వేసిన రోడ్లు మాత్రమే ఉన్నాయి. ఇంతవరకు ఒక రోడ్డు కూడా ఏ వీధి, వార్డు, ఏ గ్రామంలో కూడా ఇంతవరకు ఒక రోడ్డు కూడా వేయడం లేదు. ఈ విధంగా ఉన్న సుధీర్రెడ్డిని ప్రజలందరూ కుర్చీ మడత పెట్టి ఇంటికి సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారని నేను తెలియజేస్తున్నాను.
రెస్పాన్స్ ఎలా ఉంది?
ఏంటండి?
నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
పబ్లిక్ నుంచి రెస్పాన్స్ అయితే మాత్రం చాలా సూపర్గా భూపేష్ రెడ్డి గారికి చాలా అసలు ఏదైనా అన్ని ప్రజలు కష్టాల్లో ఉన్నారంటే పదవిలో లేకపోయినా సరే అందరికీ ముందుండి నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇటువంటి నాయకుడే మన జమ్మలమడుగుకు కూడా కావాలని కోరుకుంటున్నారు.